ఇప్పుడు నేను ప్లే చేస్తా, మీరందరూ
Seriously,
నా మాట విను.
వినాలి, ఓకేనా?
you gonna play?
వాళ్ళందరి మాట విను.
Please please వద్దమ్మా తల్లి.
చాలా దారుణంగా ఉంటుంది. కమాన్ యా, ఏం ప్లే చేయక్కర్లేదు, ఇటు.
మనసా ఏయ్ అవును, ఏ ఇది విను.
రియలీ?
యా
విక్రమ్, నీకు ఎలాంటి పార్ట్నర్ కావాలో చెప్పలేదు.
ఎలాంటి అమ్మాయి కావాలా? తనకు తానుగా ఉండాలి.
అంతేనా?
పవి, it's nice కదా?
Yeah, true.
హే పవి, నీకు గిటార్ వచ్చన్నావు కదా?
Please come on Pavi, come on, play చేయాలి, ప్లే చేయాలి.
Come on Pavi, play చేయాలి నువ్వు ఎట్లయినా. గ్లాస్ ఇటు ఇచ్చే,
అది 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 అంతే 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 అంతే.
Take it.
పాడాలి పాడాలి, కమాన్.
అది
Trying.
ఏ
ఒకరోజు మన కోసమే ఎవరో ఒకళ్ళు నీ లైఫ్లోకి వస్తారని అంటారు. నాకు పవిని చూసినప్పుడు అలాగే అనిపించింది. కానీ ఇలా వస్తుందని మాత్రం అనుకోలేదు. కొన్ని నెలల్లోనే మేము అలా కలిసిపోయాం. ఇద్దరు కలవాలని రాసుంటే కలుసుకుంటారంతే. అది యాక్సిడెంట్ కాదు, డెస్టినీ. పవి, ఈ 10 నెలలు ఎలా గడిచిపోయాయో తెలియట్లేదు కదా. ఏదో టీనేజ్ వయసుకి వెళ్ళిపోయినట్టుంది.
ఓయ్, మనది టీనేజ్లో వచ్చే అట్రాక్షనో ఇన్ఫాచ్యుయేషనో కాదు. ఒకరినొకరు అర్థం చేసుకుని life long కలిసి ఉండగలమని తీసుకున్న డెసిషన్.
తెలుసులే, ఊరికే చెప్తున్నాను అంతే.
సైలెంట్గా రీసెట్లో రిజిస్టర్ అయ్యి నన్నే లైన్లో పెట్టావుగా.
ఏయ్, లైన్లో పెట్టడం ఏంటి? నిన్ను చూడగానే కనెక్ట్ అయ్యాను, కలుద్దామని రీసెట్కి వచ్చాను. అయినా ఎవరెవరికి కనెక్ట్ అవుతారో ఎవరికి తెలుసు?
అవునవును, రేపు మీ రెస్టారెంట్లో 3 మెంబర్స్కి టేబుల్ బుక్ చేయి.
ఎవరికి?
సర్ప్రైజ్. బాయ్.
అవునవును.
హాయ్ పవి.
హాయ్. అమ్మా, నానా, తను విక్రమ్.
ఓ నమస్కారం అండి.
నమస్తే
చెప్పాను కదా పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను.
విక్రమ్. నువ్వు నమ్మవు, తనకెన్నో పెళ్లి సంబంధాలు చూశాను, ఎవరిని యాక్సెప్ట్ చేయలేదు. అడిగితే ఎవరూ హానెస్ట్గా లేరని చెప్తుంది. Finally you are that guy.
నేను తనకు చాలాసార్లు చెప్పి చూశాను, కానీ తను నా మాట వినట్లేదు. ఇలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు. పెళ్ళి ఇవన్నీ మీకు కొత్త కాకపోవచ్చు. మా సైడు మాత్రం విడాకులైన వాడికి ఇచ్చి చేస్తే కొంచెం తేడాగా చూస్తారు. పవి విషయంలో మీరు షూర్ కదా?
అమ్మా,
చూడు విక్రమ్, తన మాటలేం పట్టించుకోకు. ఎప్పుడు పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు?
వెరీ సూన్ నాన్న.
మళ్ళీ డైవర్సా? ఏమయ్యా, ఈసారి నీకు తప్పకుండా డిస్కౌంట్ ఇస్తా. కొత్త కేసులో రెగ్యులర్ కస్టమర్ లాగా అయిపోయావు కదా.
నాకు తెలుసురా ఇట్టా జరుగుద్దని. నువ్వు మీ తాతలాగే ఊరికొక కాపురం పెట్టు. ఎంతమంది ఆడపిల్లల జీవితాలు నాశనం చేస్తావరా దొంగ సచ్చినోడ, దొంగ సచ్చినోడ.
Vikram, are you okay? Vikram,
ప్రతి ఒక్కరికి లైఫ్లో ఒక్కసారన్నా ప్యానిక్ అటాక్ వస్తుందని ఒక సైంటిఫిక్ ఫ్యాక్ట్ ఉంది. నా కర్మ, అది నాకు పవి పెళ్లి చేసుకుందాం అనగానే వచ్చింది.
Vikram, are you okay?
Yeah, I'll be okay.
సరే, నేను వెళ్ళాలి, రేపు కలుస్తాను. Okay, bye.
ఏమైందిరా?
ఏం జరిగిందో తెలుసా? పవి వాళ్ళ అమ్మ నాన్నతో వచ్చి పెళ్లి చేసుకుందామని అడిగేసింది.
ఏ అవునా?
అవునేంటి, నేనప్పుడే పెళ్లికి రెడీగా లేను. తను అలా అడగగానే నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడే పెళ్ళేంటమ్మా, తనకేమైనా పిచ్చా?
తనకు కాదు పిచ్చి, నీకే. అసలు పెళ్లిదాకా రాదని ఎలా అనుకున్నావు?
ఇంత త్వరగా వస్తుందని అనుకోలేదు.
నీ ప్రాబ్లం ఏంట్రా?
అమ్మా, నిషాతో ఏం జరిగిందో నీకు తెలుసు కదా, మళ్ళీ అప్పుడే పవితో ఎలాగా? అన్నీ ఇంత ఫాస్ట్గా అంటే నా వల్ల కాదు.
ఇదేం ఫాస్ట్ కాదు, 10 నెలలైంది. ఇద్దరూ ఒకరి గురించి ఒకరు తెలుసుకున్నారు. ఇంకేం కావాలరా? ఒకటి చెప్పనా, తను లాయర్, పైగా లైఫ్లో తనకి చాలా క్లారిటీ ఉంది. అలాంటి అమ్మాయి నీ లైఫ్లోకొస్తానంటే ఇంకా ఆలోచిస్తావేంట్రా? నీ వయసు తెలిసి, నీ డివోర్స్ గురించి తెలిసి కూడా నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. నా మాట వినరా, పవితో ఉన్న రిలేషన్షిప్ పాడు చేసుకోకు. ఊ అను.
ఈరోజు మీ అందరికీ స్పెషల్ మోటివేషన్ ఇవ్వమని పవి నన్ను స్పెషల్గా రిక్వెస్ట్ చేసి పంపింది. చెప్పేటప్పుడు నన్ను చూడాలి, ఓకే? సో మిమ్మల్ని మోటివేట్ చేయడానికి నేను సారీ అనే 6 అక్షరాల పదం గురించి మీకు చెప్పబోతున్నాను.
హలో, సారీ, 6 కాదు 5.
సి, నువ్వు ఆల్రెడీ మోటివేట్ అయిపోయావు. సో మీరందరూ మోటివేట్ అవ్వడానికి రెడీ అయిపోయారనమాట.
ఏడ్చావులే.
మనం ఒక పర్సన్కి సారీ చెప్పడం అంటే మనం తప్పు వాళ్ళు రైట్ అని కాదు. మనం ఎదుటి వారికి ఈ తప్పు రైట్ అనే నాన్సెన్స్ కట్టి ఎక్కువ వాల్యూ ఇస్తున్నాం అని అర్థం.
అసలు మాకీ మోటివేషన్లు క్లాసులు పీకడానికి నువ్వేం సాధించావు లైఫ్లో?
నేను సారీ చెప్పాను రా.
ఏంటి సారీ చెప్పావా?
Yes, I reach nirvana. What a fantastic place it was. రే, తప్పు చేసి సారీ చెప్పేవాడు నిజాయితీ పరుడు.
అబ్బా,
సగం తప్పే తనదైనప్పటికీ సారీ చెప్పేవాడు తెలివైనవాడు. అసలు తప్పే చేయకుండా సారీ చెప్పే మహానుభావుడేరా మొగుడు, హస్బెండ్. అరే నో నో నో, ఎస్ ఎస్, నేను ఒకప్పుడు మొగుడినేరా.
అంటే మీరు
ఇంతకంటే ఏం కావాలరా మిమ్మల్ని మోటివేట్ చేయడానికి? కమాన్ రా, నన్ను చూడమని చెప్పాను. ఎందుకు ఏడుస్తున్నావురా?
నా గర్ల్ ఫ్రెండ్ బ్రేకప్ చెప్పిందన్నా.
లైఫ్ అంతేరా, it's like an algebra. Let me tell you guys, sometimes you think of your ex and ask yourself why. No, please don't ask me about Z. వచ్చాడు కాంప్లికేటెడ్ ట్రిగ్నోమెట్రీ. నిషాతో డివోర్స్ అన్నావు, సెకండ్ టైం కలిసావు, పవితో ప్రేమన్నావు, ఇప్పుడు థర్డ్ టైం కలిసావు, పవితో పెళ్ళంటున్నావు.
పెళ్ళని నేను అనట్లేదురా, తనంటుంది.
అరే ప్లీజ్ రా, నీ పెళ్లి కోసం అందరం ఎదురు చూస్తున్నాం రా.
చేసుకుంది ఒకసారి చాలదా? అయినా పాన్ ఇండియా ఎదురు చూడటానికి ఇదేమన్నా ప్రభాస్ పెళ్ళా? నా పెళ్ళిరా. రే, కొంచెం టైం ఉంటే అంతా సెట్ అయిపోతుంది, నాకు తెలుసు. Time can change anything.
సరే అలా అయితే డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడేసి.
Malli Modalaindi.
ఇవన్నీ నీ కొత్త ఏంట్రా? నిషాతో ఇన్ఫినిటీ వారు, పవితో end game. You are the joker without Batman రా.
వాళ్ళిద్దరు కూడా పెళ్లి చేసుకోలేదు కదరా. రే పవీరా,
ఇక్కడ నేనెందుకురా?
హెల్ప్కి నువ్వు నా ఫ్రెండ్వి కదా.
ఏం హెల్ప్ రా? నేను చంపేస్తే మోసుకెళ్ళడానికా?
యా, ఫోన్ ఎందుకు ఎత్తట్లేదు?
చూడలేదు.
మా పేరెంట్స్ వెళ్ళేటప్పుడు ఫోన్ చేయమంటే చేశాను.
ఓహో,
ఇప్పుడు అంతా ఓకేనా? చాలా కంగారు పడ్డాను.
ఓకే ఓకే. పవి, నీతో కొంచెం మాట్లాడాలి.
ఫస్ట్ నీకు ఒకటి చెప్పాలి, ఆగు. సీక్రెట్, 1 minute.
సర్ప్రైజా?
సర్ప్రైజా?
Come.
ఇదిరా టైమింగ్ అంటే. నీ లైఫ్లో స్పైస్ వచ్చేసిందిరా మామ.
స్పైస్ ఏంట్రా?
మౌస్ ప్లూరల్ మైస్ అయినప్పుడు స్పౌస్ ప్లూరల్ స్పైసే కదరా.
ఏంట్రా ఎలా ఉన్నావు?
నువ్వేంటిక్కడ?
అదేం క్వశ్చన్, రీసెట్ ఎందుకు వస్తారు?
జీవితం సంకనాకించడానికి. No offence.
ఇంతకీ సింగిలేనా నువ్వు, లేకపోతే ఎవరన్నా? నువ్వు కూడా చాలా జాగ్రత్తగా ఉండు, వీడికి నువ్వు నేనని తేడా లేదు. ఛాన్స్ దొరికితే నిన్ను కూడా లవ్లో పడేస్తాడు.
ఎగ్జాక్ట్లీ, నేను అందుకే వాడికి ఛాన్స్ ఇవ్వను. Is a bloody Thanos of friendship and love. I mean, we're the Avengers, right? And you are the Black Widow.
సరే సరే, నువ్వు వెళ్ళిప్పుడు.
ఓయ్, ఎన్ని హడావిడి?
నీకేదో పని ఉంటుంది కదా, వెళ్ళు.
విక్రమ్, తనకేం పనిలేదు, ఫుల్ ఫ్రీ.
అయితే పవికి పని ఉంది, చాలా మందికి ఇంటర్వ్యూలు తీసుకోవాలి. వైశాలి కొత్త క్లయింట్స్ పంపించింది.
ఓహో ఓకే, సో తమరింకా వైశాలితో టచ్ లో ఉన్నారనమాట.
Your mouth is directly proportional to your problems రా మావా.
నీకు డివోర్స్ ఇచ్చి మంచి పని చేశాను.
నిషా,
She definitely the Black Widow. మీ ఇద్దరి మధ్యలో ఇబ్బందిగా నేనెందుకు? నేను వస్తాను.
ఉండరా, కొంచెం మోటివేట్ చేయరా.
Motivation? I one second, I just put some music for ambience. Listen to me. మనం తప్పు చేస్తే కరెక్ట్ అని చెప్పేవాళ్ళు, కరెక్ట్ చేస్తే తప్పని చెప్పేవాళ్ళు మంచోళ్ళు. మనం ఏం చేసినా తప్పని, అమ్మో తప్పు తప్పు. మనం తప్పు చేసి తప్పని చెప్పేవాళ్ళు, కరెక్ట్ చేసి కరెక్ట్ అని చెప్పేవాళ్ళు మంచోళ్ళు. మనం అయ్యో ఒక నిమిషం ప్రాక్టీస్కి వస్తాను. ప్లీజ్, ఇక్కడ ఇక్కడ ప్లీజ్.